హలో అందరికీ, ఈరోజు వీడియో వచ్చేసి పచ్చిమిర్చితో నిలువ పచ్చడి. పచ్చిమిర్చితో నిలువ పచ్చడినండి. పచ్చిమిర్చి రోటి పచ్చడి తిన్నాం కానీ పచ్చిమిర్చితో పచ్చడి అనుకుంటున్నారా? చాలా బాగుంటుంది పచ్చిమిర్చితో నిలువ పచ్చడి, ఇంకా ఇంకా చాలా బాగుంటుంది. మన స్టైల్లో అయితే పచ్చిమిర్చి టొమాటో పచ్చడి, పచ్చిమిర్చితో కొత్తిమీర పచ్చడి అన్నీ చేసుకుంటాం కదా. కానీ ఈ స్టైల్ ఒక్కసారి పచ్చిమిర్చితో నిలువ పచ్చడి చేయండి, చాలా చాలా బాగుంటుంది, చాలా బాగా కుదురుతుంది కూడా. ఎప్పుడు ఒకటేలాంటి పచ్చడి కాకుండా కొంచెం కొత్తగా ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుంది కూడా మీకు. ఈ రెసిపీ కోసం అయితే ముందుగా ఒక పావు కిలో వరకు పచ్చిమిర్చిని తీసుకోవాలి. మరీ మెత్తని కాకుండా మరీ ముదురిని కాకుండా మీడియం సైజులో ఉంటాయి కదా, చక్కగా ఆ విధంగా మంచిగా పొడుగ్గున్నాయి తీసుకోవాలి. ఎలా అంటే మధ్యలో ఎక్కడ ఘాట్లు కానీ ఏం లేకుండా పైనుంచి కింద వరకు ఒకటేలాగా ఉండేలాగా తీసుకుంటేనే ఈ పచ్చడి చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం వీటిని వాష్ చేసే టైంలో లోపలికి కొంచెం కూడా వాటర్ పోకూడదు. సో అందుకని మీరు మిర్చి ఫస్ట్ తీసుకునే టైంలో ఎక్కడ కానీ ఘాట్లు ఉన్నా సరే మధ్యలో విరిగిపోయి ఉన్నాయన్నీ పక్కన పెట్టేసి ఫ్రెష్గా నీట్గా ఉన్నాయి మాత్రమే తీసుకోవాలి. ఈ విధంగా చక్కగా తొడుములు తీసేసుకున్న తర్వాత ఉప్పు వాటర్లో వేసుకుని మంచిగా వాష్ చేసుకోవాలి. అలా అని చెప్పేసి ఎక్కువ ఎక్కువసేపు ఏం ఉంచొద్దండి, ఒక్కసారి మనం వాటర్లో వేసేసి మంచిగా వాష్ చేసుకుని వెంటనే తీసేసుకోవాలి. కానీ మిర్చిని మాత్రం మీరు బాగా గమనించుకోవాలి, ఎక్కడా కూడా ఘాట్లు కానీ లేకపోతే విరిగి ఉన్నాయి మాత్రం అస్సలు తీసుకోవద్దు. ఈ విధంగా తీసేసిన వెంటనే, అంటే వాటర్లోంచి తీసేసిన వెంటనే ఒక పొడి క్లాత్ తీసుకొని చక్కగా ఎక్కడ తడి లేకుండా నీట్గా మంచిగా దీన్ని తుడిచేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసిన తర్వాత కూడా ఒక పది నిమిషాల వరకు ఫ్యాన్ హైలో పెట్టేసి ఫ్యాన్ కింద పెట్టేశారంటే ఎక్కడన్నా కొంచెం వాటర్ ఉన్నా ఆ చెమ్మున్నా కూడా వెంటనే ఈజీగా పోతుంది. చక్కగా క్లీన్ చేసి పెట్టుకున్న ఈ మిర్చిని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలా కట్ చేసుకోవాలి. ఒకవేళ మీకు చాకుతో కట్ చేయడం కొంచెం ఇబ్బందిగా అనిపిస్తే కనుక కత్తెర ఉంటుంది కదా, ఆ కత్తెరతో అయినా సరే సేమ్ సైజులో కట్ చేసుకున్న చక్కగా వచ్చేస్తుంది నీట్గా ఈజీగా. కానీ చేతులు మాత్రం మంచిగా వాష్ చేసుకున్న తర్వాత మాత్రం మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే చిన్నపిల్లల్ని పట్టుకోండి. ఈ విధంగా నీట్గా కట్ చేసిన పక్కన పెట్టుకున్న ఈ మిర్చిని ఒక పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కాస్త మందంగా ఉన్న ఒక పెనం తీసుకుని ఆ పెనంలోకి ఒక స్పూన్ వరకు జీలకర్ర, రెండు స్పూన్ల వరకు ఆవాలు, రెండు స్పూన్ల వరకు సోంపు, అలానే ఇందులోకి ఒక స్పూన్ వరకు ధనియాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మెంతులు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వామ్ వేసుకొని చక్కగా వేయించేసుకోవాలి. అలా అని చెప్పేసి ఎక్కువ హైలో పెట్టేసి మాడగొట్టొద్దు. కొంచెము ఆ వామును మెంతులు చాలా తక్కువ ఉండేలాగా చూసుకోండి. మెంతులు ఎక్కువైపోతే చేదు వచ్చేస్తాయి. అలా అని చెప్పేసి వేయించే టైంలో కూడా ఎక్కువ వేగినా కూడా అది రకమైన చేదు వచ్చేస్తుంది. సో అందుకని జస్ట్ ఒక టూ త్రీ మినిట్స్ కన్నా ఎక్కువ వేయించొద్దు. అంటే దానిలోనే చెమ్మ పోతే సరిపోతుంది అంతే. అంత మించి కానీ బాగా వేయించేసి రంగు మారిపోయి వేరే స్మెల్ ఏం రావక్కర్లేదు.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం కట్ చేసుకున్న ఈ మిర్చిలోకి కొంచెం అంత ఇంగువ, అలానే ఒక స్పూన్ వరకు పసుపు, సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి ఇందులోకి. అలానే నేను పావు కిలో మిర్చి తీసుకున్నాను కదా, పావు కిలో మిర్చికి ఒక మూడు నిమ్మకాయలు సరిపోతాయండి. నేనైతే ఇక వీడియో కోసం ఒకటే చూపించాను, కానీ నేను త్రీ యాడ్ చేసుకున్నాను. పులుపు ఎక్కువ ఉంటేనే చాలా బాగుంటుంది. త్రీ కానీ ఫోర్ కానీ ఈజీగా పడతాయి. పావు కిలో మిర్చికి ఒక త్రీ ఫోర్ నిమ్మకాయలు రసం పిండేసుకోవాలి. దీనిలోకి రసం పిండుకున్న తర్వాత ఆ నిమ్మరసము ఈ ముక్కలు మొత్తాన్ని పట్టేలాగా ఒకసారి మంచిగా నీట్గా మిక్స్ చేసుకోవాలి. మనం ఫస్ట్లో వేయించేసి పక్కన పెట్టుకున్నాం కదా ఈ ఆవాలు, జీలకర్ర ఇవన్నీ, అవి మొత్తాన్ని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుని చక్కగా పొడిగొట్టేసుకోవాలి. ఇక్కడ ఒక చిన్న విషయం చెప్పాలి మీకు. ఒకవేళ మీకు వాము ఫ్లేవర్ ఇష్టం లేకపోతే వాము స్కిప్ చేసుకోవచ్చు, ఏం పర్లేదు. అలానే మెంతులు కూడా చాలా తక్కువ వేసుకోవాలి. మెంతులు ఎక్కువైపోయినాయి అంటే ఒక రకమైన చేదు వచ్చేస్తుంది. మీరు మిక్సీ పట్టుకున్న ఈ పొడిని ఒకటేసారి కాకుండా కొంచెం కొంచెం వేసుకుంటే మీరు మిక్స్ చేసుకుంటే బాగుంటుంది. ఒకటేసారి ఎక్కువ వేసేసుకున్నా కూడా ఆ ముక్కల కన్నా కొంచెము ఈ పొడి ఎక్కువైపోయినా కూడా చేదు వచ్చేస్తుంది. సో అందుకని చూసుకుంటూ చూసుకుంటూ కొంచెం కొంచెం కలుపుకుంటూ మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి ఒక రెండు టీ స్పూన్ల వరకు వెనిగర్ వేసుకుంటే కూడా ఆ పులుపు చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు వెనిగర్ ఇష్టం లేకపోతే ఇంకొక ఎక్స్ట్రా నిమ్మకాయ వేసుకున్నా కూడా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒక చిన్న కడాయిని తీసుకుని ఆ కడాయిలోకి రెండు కప్పుల వరకు ఆయిల్ వేడి చేసుకోవాలి. మీకు నచ్చినట్లయితే అంటే మీకు నచ్చినట్లయితే మీరు రెగ్యులర్గా వాడుకున్న ఆయిల్ వేసుకోవచ్చు. లేకపోతే ఆ మిర్చి పచ్చడికి ఆవాల నూనె వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. మన సౌత్ ఇండియన్స్ కొంచెం ఆవాల నూనె తక్కువ వాడుకుంటారు కదా, మీకు నచ్చినట్లయితే ఆవాల నూనె వేసుకోండి, లేకపోతే మీరు రెగ్యులర్గా వాడుకున్న ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఆయిల్ మంచిగా కాసుకున్న తర్వాత ఆయిల్ మొత్తం పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే ఈ ఆయిల్ని ఈ మిర్చిలో కలుపుకొని చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ ఒక చిన్న విషయం చెప్పాలి మీకు. మీరు ఆయిల్ కాచుకున్న టైంలో స్టీల్ గిన్నె కానీ స్టీల్ బౌల్ కానీ ఏమన్నా వాడుకోండి, కానీ పొరపాటును కూడా కొత్తగా ఉన్న నాన్ స్టిక్ ప్యాన్లో ఆయిల్ మాత్రం కాయొద్దు. ఆ నాన్ స్టిక్ ప్యాను అది ఆయిల్ మొత్తం కాగిన తర్వాత ఒక రకమైన లైట్ చేదులాగా సమ్ ఏదో స్మెల్ వచ్చింది. సో మీరు మాత్రము అసలు నాన్ స్టిక్ కొత్త ప్యాన్లో మాత్రం ఆయిల్ కాసి దీనిలో మాత్రం పోయొద్దు. ఎక్కువ శాతము స్టీల్ ఉండేలాగా చూసుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇవి మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఈ పచ్చడి మొత్తాన్ని ఒక గ్లాస్ జార్లో వేసుకుని స్టోర్ చేసుకోవచ్చు. గ్లాస్ కాకపోయినా సరే ఒక చిన్న జాడీ కానీ ఏమైనా జాడీ కైండ్ కానీ లేకపోతే గ్లాస్ జార్ కైండ్లో యాడ్ చేసుకుంటే ఒక త్రీ ఫోర్ డేస్ మీద దాన్ని అట్లా వదిలేసినట్లయితే ఆ గ్రీన్ మిర్చి చక్కగా మాగి ఇలా సాఫ్ట్ అయిపోతుంది. అలానే ఆయిల్ మొత్తం పైకి వచ్చి మంచి స్మెల్ పుల్లగా చాలా బాగుంటుంది. ఒక ఫోర్ డేస్ తర్వాత మీకు దానిలోకి ఏమైనా పులుపు తగ్గినా సాల్ట్ తగ్గినా మీరు దానిలోకి యాడ్ చేసుకుని తిప్పుకోవచ్చు, ఏం పర్లేదు.
చూసారు కదా, ఇంతేనండి వీడియో. మీరు కూడా ఈ విధంగా గ్రీన్ మిర్చి మీ దగ్గర ఎక్కువ ఉన్నప్పుడు, అంటే రెగ్యులర్ చేసుకునే పచ్చడి కాకుండా కొంచెం ఈ విధంగా కొత్తగా ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుంది కూడా. రైస్లోకి రోటీలోకి చాలా బాగుంటుంది, అన్నంలో కూడా చాలా బాగుందండి, పుల్ల పుల్లగా కారం కారంగా. ఒక్కసారి మీరు ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుంది కూడా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.